మీ తమ్ముడు టాక్సీ తోలుకు బతుకుతానని మా నాన్నతో ఇది ఏమన్నా బాగుందా తప్పే ఉంది తప్పే ఉందా కలెక్టర్ గారి తమ్ముడు టాక్సీ డ్రైవర్ అంటే అవమానం కదండి మా తమ్ముడు వేసుకుని నన్ను చదివించాడు వాడు జైలుకెళ్లించిన డబ్బుతో కలెక్టర్ అయినందుకు నేను సిగ్గుపట్టం లేదు అది విని నీకు సిగ్గునిపించలేదు వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడకుండా వాడు టాక్సీ తోలుకుంటానంటుంటే నీకెందుకు సిగ్గు అనిపిస్తుందో నాకు అర్థం కావటం లేదు నేను సిగ్గుపడే మాటలు ఇంకెప్పుడు మాట్లాడుకో ఎంతసేపు రానివ్వండి రా సరస్వతి పుత్రా మంచిది ప్రసీ

ఓని పిల్ల కాళ్ళావేళ పడితే దాదర ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి ఆలోచించుకోన లాగిన్ చేగ్రో మీ వేయకుండా లాగిన్ చేగ్రో ఎకండై నారాయణ ఇది పెద్ద నసుకేసరా తప్పుదంటారా మన ఇద్దరం జీవితంలో కలిసి ప్రయాణం చేయాలని దేవుడు రాసి పెట్టాడు తప్పుతుందా అ టాక్సీలో అంతే కదా అబ్బా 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 చూస్తోలు కొత్త డ్రైవర్ రావాల వీ డబ్బు ఎవరు నీ బాబు ఇస్తాడు మాట్లాడడం నేర్చుకో సామాన్లు లోపలికి పట్రా డ్రైవర్ లో సామాన్లు తీసుకురారు మరి

ఒంటరిగా దొరికితే వదిలిపెడతాను అనుకున్నావా అది మాత్రం జరగదు దొరక్క దొరక్క పిల్ల దొరికితే వదిలిపెడతానా వదిలిపెడుతున్నాం అటు ఇటు చేస్తాను కుమారే ఎక్కడికి పోతావో చిన్నవాడా నా చూపుల్లో చిక్కుకున్న కాడా ఎక్కడికి పోతావు ఈ ఫోటో అక్కడి నుంచి ఎందుకు హాల్ అందంగా ఉండాలని అందంగా ఉండాల్సింది హాలు కాదు మనుషుల మనసులు చూడు నా సంగతి నీకు పూర్తిగా తెలిసినట్లేదు మర్యాదగా ఫోటో తీసుకెళ్ళి అక్కడ తగ్గించు పది మంది వచ్చిపోయే ఇంట్లో దిష్టి మా వదినీ పిల్లల్ని చిన్న చూపు చూస్తూ అడుగుని అవమానాలు పాల్చేస్తున్నాడు దానైనా క్షమిత తెవో కానీ సరిపోయిన వాళ్ళు అవమానిస్తే మాతో ఈ ప్రాణాలు ఏం చేస్తావు ఏమని చేస్తాను రాజా మీరు లేకుండా చూసి మీ తమ్ముడు నన్ను నానా మాట్లాడినాడండి ఇదిగో ఈవిడా ఈవిడేవో చేతికందరేమని కాజేశారు అకౌంట్ ముందుకు నాకు భార్య మాత్రమే వీళ్ళంతా నా ప్రాణం మర్యాదగా ఈ ఫోటో అక్కడ తగిలించకపోతే మా తమ్ముడు చేస్తానన్న పని నేను చేసి చూపిస్తాను ఈ ఫోటో అక్కడ పెట్టు జరిగిన దానికి నేనే సారీ చెప్పాలి డాడీ ఆయన వాళ్ళ నుండి దూరం చేయడానికి తెచ్చి పెట్టాను తింటాను వాళ్ళంతా సెంటిమెంటల్ ఫుల్స్ మీ ఆయన్ని వాళ్ళ దగ్గర నుంచి వేరు చేయడం నీ వల్ల కాని పని అని నాకు ఇప్పుడే కదా అర్థమైంది అదేమిటో డాడీ ఆయన నా మాట విన్నట్టే కనిపిస్తారు మరో నిమిషంలోనే మారిపోతారు సెంటిమెంట్లో ఉన్న వీక్నెస్ ఓ పని చెయ్యి ఆ విషయం ఈ పోలీస్ బరకు వదిలేసాయి వాళ్ళ సంగతి నేను చూస్తాను రాజమండ్రి వీడియో హోమ్ వాళ్ళు మీరు హోమ్ మినిస్టర్ అయిన సందర్భంగా మీకు సన్మానం ఏర్పాటు చేసారండి ఎవడి కవల బోడి సన్మానం ఘనంగా నేను అక్కడికి వెడితే చింపులుగా వ చాలువ కప్పి నెత్తిన ఒక టోపీ ఎడతారు కలిసి వచ్చే కట్టిప్ప ఇది సెంటర్ జైల్లో ఉన్న కథను ఫిరోల్ కోసం పెట్టుకున్న పిటిషన్ అండి హీ లండా సోరీ పేరోల్ వ్యవహారం మనకెందుకయ్యా ఆ మధ్యన బెజవాడ కుర్రాడికి ఇచ్చిన పీకల మీదకి తెచ్చుకున్నా కదా వాళ్ళకి అన్నారు సార్ ఎంత లచ్చండి అయితే వాళ్ళు నడతా పడతా లచ్చ తప్పులు చేసుకోమను ఆనందంగా ఇచ్చేస్తాను సంతకం ఆ పొట్టిదా పొడుగుదా పొడుగదేనండి ఆ ముడ కట్టి పో ఎవరో రొగ్రామ్ అనేఒకని ఏకాంబరం కనకాంబరం కలిసి మన లోకల్ ఎస్పీ అంటతో మడ్డర్ చేస్తూ ఉండంగా ఎవడో ఫోటోలు తీశాడండి పిటిషన్ తో పాటు ఫోటోలు కూడా పంపాడండి ఆ ఎవడో కోన్ కిస్క గొట్టం ఏకాంబరం ఏకాంబరం అవునండి మా ఏకాంబరం అవనిండి అమ్మని అక్కట కయ్యి కటతయ్యి హలో గాలి సుబ్బారావు పీకింగ్ స్పీకింగ్ గాలి సుబ్బారావు గాలి గాలి కాదు నీళ్ళు హుస్సేన్ సాగర్ లో బుద్ధుడి గ్రహం మునిగిపోయినట్టు కాసేపట్లోనో కూసేపట్లోనో నువ్వు మునిగిపోపోతున్నావు అది వేళాకోళాలు సాలించి సంగతి ఏమిటో చెప్పు ఏంటి సంగత బొందిలా కట్టుకుని నుంచి ఆరు లీటరే లీటర్లకి ఎప్పుడొత్తా లీటర్ ఇంకమ్మా రెండు లీటర్లకు వస్తాం కానీ ఇదిగా మాకు మంచి రోజులు వస్తాయి తీసుకోరాయణ మీరు మీరు హోమ్ మినిస్టర్ గారికి ఒక మర్డర్ కేసు గురించి పిటిషన్ పెట్టుకున్నారు కదా మరో కంటివాడికి తెలియకుండా ఎంక్వైరీ అడ్రస్ పడ్డాయి మీ దగ్గర ఉన్న ఆధారాలతో రేపు పది గంటల గవర్నమెంట్ గెస్ట్ హౌస్ హోమ్ మినిస్టర్ గారు స్వయంగా వస్తున్నారు గాలి సుబ్బారావు గారు ఈ ఊరు నుంచి ఎన్నికైన మీరు మాకింత న్యాయం చేస్తారని మేము కళ్ళలో కూడా ఊహించలేదు ఇక నుంచి పూజించుకుంటాం బోలో స్వతంత్ర భారత్ కి జై గాలి సుబ్బారావు జిందాబాద్ గొడవ కదరా మన రాజా వాళ్ళు అన్నయ్య పెట్టుకున్నాం కదా ఎంక్వైరీ లక్ష్మి పట్టి చీర కట్టుకొని ఒంటి నిండా నగలు పెట్టుకుంటే నువ్వు శ్రీ మహాలక్ష్మిలా ఉంటావు